అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్లిమిట్ భారీగా పెంపు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ విషయంలో కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. EPFO పరిధిలోని ఉద్యోగుల గరిష్ట వేతన పరిమితిని పెంచాలని భావిస్తుందట. ప్రస్తుతం పీఎఫ్ వేతన పరిమితిని పదిహేను వేలుగా ఉన్న సంగతి తెలిసిందే. దానిని ఇరవై ఒక్క వేలకు పెంచాలని కేంద్రం భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ లిమిట్ని పెంచాలని కొన్నేళ్లుగా ఉద్యోగుల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. డిమాండ్లు పెరుగుతున్న క్రమంలో ఆ దిశగా కేంద్రం చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ లెక్కించేందుకు పీఎఫ్ వేతన పరిమితిని పదిహేను వేలు నుంచి ఇరవై ఒక్క వేలకు పెంచాలని డిమాండ్లు పరిశీలించాలని కేంద్ర ఆర్థిక శాఖకు కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ ప్రతిపాదనలు పంపించినట్లు సమాచారం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపినట్లు ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ఒక కథనం ప్రచురించింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏర్పడే కొత్త ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఎన్నికలకు ముందు వార్తలు వచ్చాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెల దాటినా ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ క్రమంలో కార్మిక శాఖ ప్రతిపాదనలు పంపించడం గమనార్హం. అయితే వేతన పరిమితిని పెంచితే ప్రభుత్వంతో పాటు ప్రైవేటు సంస్థలపైన అదనపు భారం పడుతుంది. ఉద్యోగులకు మాత్రం ప్రయోజనం చేకూరుతుంది. EPFO వేతన పరిమితిని రెండు వేల పద్నాలుగులో సవరించింది కేంద్రం. ఆరు వేల ఐదు వందలుగా ఉండగా దానిని పదిహేను వేలకు పెంచింది. అప్పటి నుంచి ఏ మార్పు చేయలేదు. అయితే Employees State Insurance Corporation E S I C వేతన పరిమితిని ఇరవై ఒక్క వేలకు పెంచింది. ఈ నేపథ్యంలోనే EPFO కూడా ఇరవై ఒక్క వేలకు పెంచాలన్న డిమాండ్లు పెరిగాయి. కొత్త ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ లెక్కింపు ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతం ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ పదిహేను వేలు బేసిక్ వేతనంపై లెక్కిస్తారు. ఇది గరిష్టంగా పన్నెండు వందల యాభై అవుతుంది. వేతన పరిమితి ఇరవై ఒక్క వేలకు పెరిగితే అప్పుడు ఈపీఎస్కి నెలకు పదిహేడు వందల నలభై తొమ్మిది వరకు చెల్లించవచ్చు. వేతన పరిమితిని పెంచడం వల్ల ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ మొత్తంలో పెన్షన్ అందుకునే అవకాశం లభిస్తుంది. Thank you for watching this video.